Hello friends, multigrain roti multigrain roti అని దివ్య ఎప్పుడూ అంటూ ఉంటుంది కదా. సో నేనైతే మల్టీగ్రెయిన్ రోటీ ఎలా చేస్తానో ఇప్పుడైతే చూపించేస్తాను. రోటీ అంది ఇదేంటి అష్టవంకర్లు ఇండియా మ్యాప్ అంతా ఇక్కడే ఉంది అని అనుకుంటున్నారేమో. అప్పుడప్పుడు ఇలా కూడా చేసుకోండి, ట్రై చేసి చూడండి కొత్తగా, చాలా బాగుంటుంది. అప్పుడప్పుడు అనిపిస్తుంది చపాతీ ఎందుకు రౌండ్గానే ఉండాలి, ఏ ఇంకో షేప్లో ఎందుకు ఉండకూడదు అని. అందుకని ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా వస్తాయేమో. సర్లేండి, మనమైతే మ్యాటర్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ నేనైతే ఇక్కడ కేజీ గోధుమలు తీసుకున్నాను. ఇక్కడ అన్నిటికన్నా ఎక్కువ క్వాంటిటీ నేను గోధుమలే తీసుకుంటున్నాను. ఒక పావు కిలో నేను రాగులు తీసుకుంటున్నాను. పావు కిలో అయినా తీసుకోవచ్చు, లేకపోతే అన్నీ హండ్రెడ్ హండ్రెడ్ గ్రామ్స్ అలా అయినా తీసుకోవచ్చు. నేను ఎక్కువగా మల్టీగా అన్నీ కూడా కొంచెం ఈక్వల్ క్వాంటిటీస్లో ఉండాలని చెప్పి అన్నీ కూడా పావు కిలో పావు కిలో తీసుకున్నాను. నెక్స్ట్ సజ్జలు వేశాను. ఆ తర్వాత బార్లీ వేశాను. బార్లీ అయితే నేను హండ్రెడ్ గ్రామ్స్ వేశాను. అండ్ తర్వాత సోయా బీన్స్ వేసుకున్నాను. అండ్ నెక్స్ట్ నువ్వులు అండ్ బాదమును వాల్నట్స్ రెండు డ్రై రోస్ట్ చేసి వేసాను అనమాట. తర్వాత ఫ్లాక్స్ సీడ్స్, ఫ్లాక్స్ సీడ్స్ కూడా ఒక హండ్రెడ్ గ్రామ్స్ అనేది వేసేసాను. చూడండి ఎంత బాగా ఎంత కలర్ఫుల్గా ఉందో కదా. అండ్ లాస్ట్లో జొన్నలు, పచ్చ జొన్నలు అంటారు కదా, ఆ జొన్నలు అయితే నేను వేసాను అనమాట. అవి కూడా ఒక పావు కిలో వేసాను. ఇప్పుడు అన్నీ కూడా చక్కగా మిక్స్ చేసేసి, మిక్స్ చేయక్కర్లేదండి, ఇంకా కవర్లో పోసి పిండాడిచ్చే వాళ్ళకి ఇచ్చేస్తే అవి ఆడేస్తారనమాట. కొన్ని చోట్ల ఫ్లాక్సీడ్స్ వేస్తే పిండి ఆడమంటారు, నాకు కూడా అలాగే అన్నారు. మళ్ళీ వేరే చోటుకి వెళ్తే ఆడిచ్చారనమాట. సో చూడండి ఎంత హెల్తీగా ఉంది కదా, చూస్తేనే తెలిసిపోతుంది ఇది హెల్తీ అని. అండ్ ఇంకొకటి, రోటీస్ కూడా చాలా సాఫ్ట్గా వస్తాయండి. అండ్ ఒకవేళ మిగిలి నెక్స్ట్ డేకి ఉంచినా సరే ఆ రోటీ అనేది చాలా సాఫ్ట్గా ఇలా తుంపితే తునిగేంత సాఫ్ట్గా ఉంటాయి ఈ రోటీస్ అయితే. చూడండి నేను ఇక్కడైతే పిండి ఆడిచ్చేసాను, ఎంత మెత్తగా ఆడారో చక్కగా. అండ్ ఇంకా దీన్ని నేను ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. త్రీ కేజీస్ పైనే వచ్చింది. బయటే ఉంచితే పురుగు పట్టేస్తుందని నాకు భయము. మనకు కావాల్సి వచ్చినప్పుడు కొంచెం కొంచెం తీసుకొని వాడుకొని చపాతీలు చేసుకొని తినేస్తే సూపర్ అండ్ యమ్మీగా ఉంటుంది. ఇందులోకి నాన్ వెజ్ కర్రీస్ అయితే ఇంకా సూపర్ కదా. ఇంకా subscribe ప్లీజ్.